దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభువు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ రోజున దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడండి. కాబట్టి విన్న వాక్యాన్ని మీరు అనేక మందికి పంపించండి, ఎందుకంటే వాళ్ళు కూడా దేవుళ్ళో ఎదగటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా విన్న వాక్యాన్ని అనేక మందికి మీరు పంపించండి. అయితే దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తే కనుక యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయం మనం తీసినట్లయితే, యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం చదువుకుందాం. ముప్పైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూస్తే, కావున మీ యందు దయచూపవలనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. చూస్తే దేవుని యొక్క వాగ్దానము చాలా గొప్పగా చెప్తున్నాడు. కావున మీ యందు దయచూపవలనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడంట. ఎందుకంటే ఆలస్యం చేస్తున్నాడు? మన ప్రార్థనలకు జవాబు రావటం లేదండి, మన స్థితి మారట్లేదండి, ఎన్నో సంవత్సరాలుగా మేము ప్రార్థన చేస్తున్నాం దేవునికి, అయినా కానీ మారటం లేదు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంట? దయచూపవలనని చెప్పి దేవుడు ఆలస్యము చేస్తున్నాడు. ఎలాగా దయచూపుతాడు? ఒక ఉదాహరణగా మనం తీసుకుంటే బైబిల్లోని లాజరు అనేటువంటి ఒక వ్యక్తి దేవుని యొక్క నమ్ముకున్నవాడు, దేవుని యొక్క వాక్యాన్ని తెలిసినవాడు, అంటే దేవుని యొక్క భక్తుడిలాగా ఉండేవాడు. అతను చనిపోయాడు. లాజరు చనిపోయాడు. చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళాలి కదా, వెళ్ళలేదు. రెండో రోజు గడిచింది. ఆ సమాధి కార్యక్రమానికి కూడా యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళలేదు. మూడు రోజులు గడిచింది. ఆ తర్వాత నాలుగో రోజు అంటూ ఉన్నాడు దేవుడు, పదండి మనం లాజరు ఉండే చోటుకి వెళ్దాము, మార్తా మరియా వాళ్ళందరూ ఉండే చోటుకి వెళ్దాం పదండి. దేవుని శిష్యులు అంటున్నారు, ప్రభువా చనిపోయాడు కదా, ఇప్పుడు మనం వెళ్ళి ఇంకేం చేస్తాం? అక్కడ మనం చేయవలసింది ఏముంటుంది? సమాధి కార్యక్రమాలు మొత్తం అయిపోయినాయి, చేయవలసిన కార్యాలన్నీ అయిపోయినాయి, ఇంకా మనం వెళ్ళి అక్కడ ఏం చేస్తాం? ఇప్పుడు వెళ్తే అందరూ ఏమైనా తిట్టుకుంటారేమో మనల్ని అని అంటున్నారు శిష్యులు. దేవుడు అట్లా కాదు, పద వెళ్దాం, చూద్దాం పదండి, ఒకసారి ఏం జరుగుతుంది అక్కడ, పరిస్థితి ఎలా ఉందో చూద్దాం పండి అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క శిష్యులను వెంట పెట్టుకొని వెళ్ళాడంట. అప్పుడు మరియా మార్తా కూడా చాలా వేదనతో పడుతూ ఉన్నారు. దేవుడు చూడంగానే, యేసుక్రీస్తు ప్రభువారు రావడం చూడంగానే వాళ్ళు చాలా మరి బాధపడిపోతూ ఉన్నారు. అంటూ ఉన్నారు, ప్రభువా నువ్వు ఇక్కడుంటే కనుక లాజరు మా సహోదరుడు బ్రతికేవాడయ్యా, ఏమండి, ఇక్కడ ఉంటే గనక మా సహోదరుడు బ్రతికి ఉండేవాడు నాయన, నువ్వే నువ్వేమో రాలేదు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారిని మార్తా అంటూ ఉన్నది కదా. అప్పుడు మార్తాతో అంటూ ఉన్నాడు, నువ్వు విశ్వసిస్తే కనుక దేవునికి గొప్ప కార్యాలను చూస్తావమ్మా అనేసి అన్న తర్వాత యేసుక్రీస్తు ప్రభు వాళ్ళు వాళ్ళందరూ చెప్పాడు చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ, ఇదిగో మీరు అట్లాగా లాజరు సమాధి ఏదైతే ఉన్నదో దానికి అడ్డుగా ఉన్నటువంటి రాయిని మీరు తొలగించండి. సరే, వాళ్ళు చెప్పినట్టుగా రాయిని తొలగించారు. తర్వాత యేసుక్రీస్తు ప్రభు వాళ్ళు లాజరు బయటికి రా అని బిగ్గరగా కేక వేసి అరిచినప్పుడు లాజరు ఆ ఏవైతే కనుక చనిపోయేటువంటి వాళ్ళకి ఎటువంటి వస్త్రాలు అయితే వేస్తారో అటువంటి వస్త్రాలతోనే లాజరు బ్రతికి బయటికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆలస్యం చేశాడు యేసుక్రీస్తు ప్రభువారు. చనిపోయిన రోజు వెళ్ళలేదు, తర్వాత సమాధికి వెళ్ళలేదు. మూడు రోజుల తర్వాత మొత్తం కార్యక్రమం అంతా అయిపోయింది, అంతా మంచిగా సెట్ అయిపోయారు అనంగా అప్పుడు ఏం చేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు, వారి ఇంటికి వెళ్దాం పదా అని ఆలస్యం చేశాడు. ఇప్పుడు ఆలస్యం చేయటం వలన మంచి జరిగిందా లేదా చెప్పండి? ఆలస్యం చేయటం వలన లాజరు తిరిగి బ్రతికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కొన్ని కొన్నిసార్లు కొన్నిసార్లు కాదు, చాలాసార్లు మన ప్రార్థన జవాబు చాలా లేటుగా వస్తూ ఉంటుందండి, త్వరగా రాదు. మనం విసిగిపోతూ ఉంటాం, ఏంటి ప్రభు ఎంత ఎన్ని రోజులయ్యా మేము ఇట్లా ఉండేది, మా స్థితి నువ్వు మార్చవా అని విసిగిపోతూ ఉంటాం. కానీ ఆడటువంటి ఆ జరిగే విషయం ఏంటి, ఇదే, మీ యందు దయచూపాలని చెప్పి దేవుడు ఏం చేస్తున్నాడంట, ఆలస్యం చేస్తున్నాడంట, మిమ్మల్ని కరుణింపాలని చెప్పేసి ఆయన రెడీగా నిలబడి ఉన్నాడంట. ఒక సమయం వచ్చిన తర్వాత మిమ్మల్ని దేవుడు దయ దయచూపుతాడు, మిమ్మల్ని కరుణిస్తాడు దేవుడు. అప్పుడు దాన్ని మీరు వెయిట్ చేయండి. కాబట్టి ప్రార్థనలో మరి మంచిగా జవాబు వస్తే కనుక, వెంటనే జవాబు వస్తే కనుక ఆయన నీ విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉన్నాడు. అలాగే కొంత సమయము, కొన్ని సంవత్సరాలు సమయము తర్వాత నీకు నీ ప్రార్థన జవాబు వస్తుందంటే కనుక ఆయన నీ యొక్క సహనాన్ని పరీక్షిస్తూ ఉన్నాడు. ఏమండి, కొన్ని సంవత్సరాల తర్వాత కనుక నీకు జవాబు వస్తే కనుక ఆయన నీ సహనాన్ని పరీక్షించాడు. ఆ సహనంలో నువ్వు గెలిచావు కాబట్టే, ఆ సహనంలో నువ్వు దేవుని ప్రార్థిస్తూ ఉన్నావు కాబట్టే, ఓపిక కలిగి ఉన్నావు కాబట్టి దేవుడు నీకు ఆ కార్యము జరిగించాడు. అదే అసలు కొన్ని సంవత్సరాలైనా సరే ఇంకా జవాబు రావటం లేదా, అప్పుడు ఏ ఏంటండి, నీ కొరకు ఒక నూతన ఆశీర్వాదాన్ని దేవుడు దాచి ఉంచాడు. నూతన ఆశీర్వాదాన్ని దేవుడు దాచి ఉంచాడు. ఏంటంటే దాచి ఉంచాడు.
ఎన్ని సంవత్సరాలైనా సరే నీకు జవాబు రావటం లేదు. నీ కొరకు దేవుడు ఒక గొప్ప నూతన బహుమతిని దేవుడు దాచి ఉంచాడు. అదండి మూడు విషయాలు చెప్పారు ఇప్పుడు మీకు నేను. తొందరగా మన ప్రార్థన జవాబు వస్తే కనుక మనలో విశ్వాసం ఉన్నట్లు, దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షిస్తున్నట్లు. అలాగే కొన్ని సంవత్సరాల తర్వాత, కొంత సమయం తర్వాత నీ యొక్క ప్రార్థన జవాబు వస్తే కనుక నీ యొక్క సహనాన్ని దేవుడు పరీక్షిస్తున్నట్లు. అసలు జవాబే రావటం లేదు కొన్ని సంవత్సరాలుగా, ఎన్ని సంవత్సరాలు రావట్లేదంటే కనుక నీ కొరకు ఒక నూతన ఆశీర్వాదాన్ని దేవుడు దాచి ఉంచాడు. మీరు నమ్మాలి. నమ్మినప్పుడు మాత్రమే దేవుని యొక్క కార్యాన్ని మీరు చూస్తారు. ఏ స్థితిలో అయినా సరే ప్రభువా, నిన్నే మేము హత్తుకొని నీ ఎదుటనే మేము ఉంటాము, నీ యొక్క చేతి కిందనే మేము ఉంటాం. కానీ మేము చేతి కింద లేకుండా వెళ్ళిపోతే కనుక ఈ లోకంలో సాతాను యొక్క మరి శోధనలో పడిపోయి మేము బ్రతకలేం ప్రభువా అని మనం అనుకోవాలండి. నిజంగానే ఆ మాట నిజమే. దేవుణ్ణి వదిలిపెట్టి, ఏమంటే దేవుణ్ణి వదిలిపెట్టి మనం వేరే దానికి వెళ్ళిపోయామనుకోండి, మనం ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోతూ ఉంటాం. మనం తెలుసుకొని నిజమైన దేవుడు ఎవరో తెలుసుకొని మన యొక్క క్రైస్తవత్వంలో ఉన్నాము, క్రైస్తవులుగా దేవుడు అంటే ఎవరో తెలుసుకొని మనం ఉన్నాము. కాబట్టి చివరి వరకు కూడా ఏం చేయాలి, మనం దీనిలో ఉండాలి. అప్పుడే మనకి పరలోక రాజ్యం అనే దేవుడు ఇచ్చేవాడుగా ఉంటాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మరి మీ యందు దయ చూపాలని చెప్పేసి దేవుడు ఆలస్యం చేస్తున్నాడే కానీ దేవుడు మిమ్మల్ని పట్టించుకోకుండా కాదండి. అనుక్షణం మిమ్మల్ని చూస్తూనే ఉంటాడు. మీరేం చేస్తున్నారు, మీరు ఎటువంటి సమస్యల గుండా వెళ్తూ ఉన్నారు, ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారని చెప్పి దేవుడు చూస్తూనే ఉంటాడు. కానీ ఆలస్యం చేస్తున్నాడు. నీ యొక్క ఏమంటే నూతన బలమును దేవుడు దాచి ఉంచాడు, నీ యొక్క సహనాన్ని పరీక్షిస్తున్నాడు, నీ యొక్క విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తున్నాడు అని చెప్పి మనము నమ్మి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు గొప్ప కార్యాలు మనము చూస్తాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.